H one B visa ఫీజును లక్ష డాలర్లకు పెంచుతూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం దుమారం రేపింది. ఈ నేపథ్యంలో Congress సీనియర్ ఎంపీ శశి థరూర్ స్పందించారు. అమెరికా రాజకీయాల నేపథ్యంలో హెచ్ వన్ బి వీసా ఫీజును ట్రంప్ పెంచి ఉండొచ్చని శశి థరూర్ అనుమానం వ్యక్తం చేశారు. అమెరికా భూమిపుత్రులను ఆకట్టుకోవడమే ట్రంప్ నిర్ణయం వెనుకున్నటువంటి మర్మం అంటున్నారు Shashi Tharoor.
H one B visa fee పెంపుదల భారత్లో ఇప్పుడిదే హాట్ టాపిక్. ఎక్కడ చూసినా ఇదే చర్చ. అమెరికా వెళ్లి ఉద్యోగం సంపాదించుకొని డాలర్లను వెనకేసుకోవాలనుకునే భారత యువతకు ట్రంప్ నిర్ణయం షాక్కి గురి చేసింది. కాగా భారత్ యువత ఉద్యోగ అవకాశాలను దెబ్బతీసే ఇటువంటి అనూహ్య నిర్ణయాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎందుకు తీసుకుని ఉంటారన్న దానిపై అనేక రకాల కథనాలు వెలువడ్డాయి. ఇందుకు సంబంధించి ఎవరి విశ్లేషణలు వారు చేశారు. కాగా ఇదే అంశానికి సంబంధించి Congress సీనియర్ ఎంపీ శశి థరూర్ స్పందించారు. ఏ ఉద్దేశంతోని ట్రంప్ ఇటువంటి అనూహ్య నిర్ణయం తీసుకున్నారో ఓ పత్తాన అర్థం కావడం లేదన్నారు ఆయన. ట్రంప్ లాజిక్ ఇప్పటికీ తనకు అర్థం కావడం లేదన్నారు శశి థరూర్. అయితే అమెరికా రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని హెచ్ వన్ బి వీసా ఫీజును లక్ష డాలర్లకు పెంచుతూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారా అనే అనుమానాలు తనకు కలుగుతున్నాయన్నారు. ఇటీవల కాలంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎక్కడికెళ్లినా మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదం మార్మోగుతోంది. ఈ నినాదాన్ని అమలు చేయించేలా చేయడానికి ట్రంప్ చుట్టూ ఒక ప్రత్యేక బృందం కూడా ఉంది. వాస్తవానికి డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారంలోకి రావడానికి బాగా ఉపయోగపడింది మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదమే. అమెరికా సామాజిక పరిస్థితులను పరిశీలిస్తే స్థానికులకు భారతీయులతో పోలిస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాల్లో ప్రతిభ తక్కువగా ఉంటుంది. అంతేకాదు సగటు అమెరికన్ల విద్యార్హత కూడా డిగ్రీ దాటదు. దీంతో అమెరికా భూమిపుత్రులు చిన్న చిన్న ఉద్యోగాలకి పరిమితమవుతున్నారు. కాగా భారత్ నుంచి వచ్చే యువతీ యువకులు ఎక్కువగా చదువుకున్న వారై ఉంటారు. అంతేకాదు భారతీయ యువతలో ఎక్కువ మంది వృత్తి నిపుణులుంటారు. అలాగే స్టెమ్ కోర్సుల్లో వీరందరూ స్పెషలిస్టుల కిందే లెక్క. అంతేకాదు పెద్ద పెద్ద కంపెనీల దృష్టిలో భారతీయ యువతకు ఓ గుడ్ will ఉంది. తమ తమ రంగాల్లో ప్రతిభావంతులుగా వీరు పేరు తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో సహజంగా నియామకాల విషయంలో భారతీయుల పట్లనే అమెరికా కంపెనీలు ఆసక్తి చూపుతాయి. అంతేకాదు దిగ్గజ కంపెనీల్లో సీఈఓ వంటి కీలక పోస్టుల్లో కూడా భారతీయులే ఉంటారు.
అయితే ప్రతిభ సంగతి పక్కన పెడితే స్థానికులు చిన్న చిన్న ఉద్యోగాలలో ఉంటే భారతీయ యువతీ యువకులు సీఈఓ స్థాయిలో ఉండడం అమెరికాలో సర్వసాధారణంగా మారింది. దీంతో బ్రతుకు తెరువు కోసం తమ దేశానికి వచ్చిన భారతీయులు తమ ఉద్యోగ అవకాశాలను కొల్లగొడుతున్నారన్న ఆక్రోశం స్థానికుల్లో ఇప్పటికే నెలకొంది. కాగా కిందటేడాది జరిగిన ఎన్నికల్లో ఇదే అంశాన్ని ప్రచారాస్త్రంగా చేసుకున్నారు డొనాల్డ్ ట్రంప్. తాను అధ్యక్షుడిగా ఎన్నికైతే అమెరికా యువతకు ఉజ్వల భవిష్యత్ ఉంటుందంటూ ఎన్నికల ప్రచారంలో ట్రంప్ మహాశయుడు ఊదరగొట్టాడు. అంతేకాదు, అమెరికాకు పూర్వ వైభవం తీసుకురావడం తన వల్లే సాధ్యమని ట్రంప్ ఎలుగెత్తి చాటారు. కాగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారానికి స్థానికులు ఫిదా అయ్యారు. ట్రంప్నకు జై కొట్టారు. ట్రంప్ మహాశయుడును రెండోసారి అమెరికా అధ్యక్ష పీఠంలో కూర్చోబెట్టారు. ఈ నేపథ్యంలో అమెరికా యువతను తన వైపు తిప్పుకోవడానికి అధ్యక్షుడు ట్రంప్ కొన్ని అనూహ్య నిర్ణయాలు తీసుకోవాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో H one B visa fee పెంపుదల నిర్ణయాన్ని ట్రంప్ తీసుకున్నట్టు రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే భారత్ దిగుమతులపై అమెరికా ఇటీవల మొత్తం యాభై శాతం సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. రష్యా నుంచి భారత్ చమురు కొనడం అమెరికాకు ఆగ్రహం తెప్పించిందన్నది ఒక కథనం. దీంతో కక్ష పెట్టుకుని భారత్పై రెండు విడతల్లో అమెరికా మొత్తం యాభై శాతం సుంకాలు విధించిందన్నది అంతర్జాతీయ పరిశీలకుల విశ్లేషణ. కాగా అమెరికా విధించిన సుంకాల విషయంపై కూడా శశి థరూర్ మాట్లాడారు. అమెరికా ప్రస్తుతం అనేక సమస్యలను ఎదుర్కొంటోందన్నారు శశి థరూర్. ఈ సమస్యల పరిష్కారానికి సుంకాలను ఉపయోగించాలన్నది ట్రంప్ ప్రణాళిక అని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. సుంకాల ద్వారా వచ్చే బిలియన్ల డాలర్ల సొమ్మును అమెరికాలో నెలకొన్న లోటును పూడ్చాలనేదే ట్రంప్ ప్లాన్ కావచ్చని శశి థరూర్ విశ్లేషించారు. అయితే భారత్తో సంబంధాలు తెగదెంపుకోవాలని ట్రంప్ ఉద్దేశం కాకపోవచ్చన్నారు శశి థరూర్. కాగా భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చల్లో భారత్ పట్ల అమెరికా సానుకూల వైఖరి అవలంబించే అవకాశాలు లేకపోలేదని శశి థరూర్ పేర్కొన్నారు. మొత్తం మీద అమెరికా భూమి పుత్రులను ఆకట్టుకోవడమే ట్రంప్ లక్ష్యమంటున్నారు Congress ఎంపీ శశి థరూర్.